Devara చిత్రము మరి రెండు రోజులలో రిలీజ్ కాబోతుండటంతో ఈ యొక్క సినిమాపై భారీ ఆశలు పెట్టుకున్నారు. అయితే దేవర చిత్రం రిలీజ్ కాకముందే ఇప్పుడు గట్టి షాక్ తొలగించింది అని అనుకోవచ్చు. ఎందుకంటే దేవర చిత్రానికి సంబంధించి వచ్చేసి హైకోర్టు వచ్చేసి గట్టి షాక్ ఇచ్చింది. ఏమంటే అది ఏంటంటే తాజాగా ఈ రోజు మధ్యాహ్నము హైకోర్టులో దేవర చిత్రానికి రాష్ట్ర ప్రభుత్వము గత రెండు రోజుల కిందట వచ్చేసి పద్నాలుగు రోజుల పాటు టికెట్ల రేట్లు పెంచుకోవచ్చు అనేది రాష్ట్ర ప్రభుత్వం పర్మిషన్ ఇచ్చింది. అదేవిధంగా రెండు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఇచ్చాయి. అంటే తెలంగాణ ప్రభుత్వం ఇచ్చింది, ఇటు ఏపీ ప్రభుత్వం ఇచ్చింది. అయితే దీని తరపునటువంటి పిటిషన్ వేసినటువంటి న్యాయవాదులు వచ్చేసి గతంలో ఏ చిత్రానికి కూడా పద్నాలుగు రోజుల పాటు టికెట్ పెంచుకోవడానికి పర్మిషన్ ఇవ్వలేదు, కేవలం దేవర చిత్రానికి మాత్రమే పద్నాలుగు రోజులు టికెట్ పెంచుకోవడానికి పర్మిషన్ ఇచ్చారు. సో ఆ యొక్క పిటిషన్ కొట్టేయండి, కేవలం పది రోజులు మాత్రమే టికెట్ పెంచుకోవడానికి అవకాశం ఇవ్వండి అనేది పిటిషన్ తరపు న్యాయవాదులు వాళ్ళు వాదించడం జరిగింది. అయితే దానికి అనుగుణంగానే గతంలో పెద్ద పెద్ద సినిమాలకు కూడా కేవలం పది రోజులే పర్మిషన్ ఇచ్చారు కదా, కాబట్టి ఇప్పుడు దేవర చిత్రానికి కూడా కంపల్సరీగా పది రోజులు మాత్రమే టికెట్లు పెంచుకోవడానికి వెలుసుబాటు కల్పించండి, అంటే పెంచండి అనేది వాళ్ళు స్పష్టంగా హైకోర్టు తరపునటువంటి వాళ్ళు వాదించారు. అయితే హైకోర్టు దానికి అనుకూలంగా స్పందించినట్టయితే మనకు తెలుస్తుంది. సో మొత్తానికైతే దేవరకు కేవలము పద్నాలుగు రోజులు పర్మిషన్ ఇచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వాన్ని తిరస్కరించి ఇప్పుడు కేవలము పది రోజులు మాత్రమే టికెట్లు పెంచుకోవడానికి పర్మిషన్ ఇచ్చింది అనేది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఈ ఇంప్లిమెంటేషన్ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా హైకోర్టు పంపించింది.